ఆన్ చేసావా? హాయ్ అండి. ఆన్ చేసావా?
ఆన్ చేసిన అత్త.
హాయ్ అండి, నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నాను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇదిగోండి పండుగ పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. నిన్నైతే ఇల్లు దులిపేసాం, ఈ రోజు అయితే కడిగేద్దామండి. రేపు పొద్దున్న అయితే మా పండగ క్రిస్మస్ అండి, ఇరవై నాలుగో తారీఖున. మేమైతే ఇదిగోండి ఆ గది అయితే కడిగేసాను, ఇప్పుడైతే ఈ గది కడుగుతున్నాను. అక్కడ పొద్దున్నే పనిలోకి వెళ్ళిపోయి మధ్యాహ్నం నుంచి వచ్చాకైతే ఈ పండగ పనులన్నీ చేసుకుంటున్నామండి మేము. చూడండి మా అల్లుడైతే కొన్ని కడుగుతున్నాడా, హాయ్ చెప్తున్నా చూడండి. ఇదిగోండి నేనైతే చూడండి ఏం చేస్తున్నాను. ఇక్కడైతే ఇలాగ గొర్రెలు తోలుతున్నారండి, అదే నాగలైతే తోలుతున్నారు. ఎందుకంటే అదిగోండి చూడండి గడ్డి అయితే చాలా గడ్డి ఉంది కదా, అందుకని అయితే ఇలాగా ఆవుల్ని నాగలకు కట్టి ఇలాగైతే దున్నుతారండి. ఇలా దున్నితే గడ్డి కప్పడిపోద్ది. మా బావగారు అయితే దున్నుతుంటే నేనైతే తీసుకున్నాను.